ఈ యాపరుడు నాకు కావాలి అని అడిగిందట. ఈ యాపరుడు తీసి అమ్మా, నీ తలకొరలు చూసావా?
శంకరుడికి ఇచ్చేసింది. ఓయ్. ఆకాశానిగా భూదేవిగా పెరిగిపోయిందమ్మా.
నీ తలకొరలు నాకు కావాలి అని అడిగాడట.
ఆహా.
తలకొరలు తీసి
శంకరుడికి ఇచ్చేసింది.
తలకొరలు తీసి శంకరుడికి ఇచ్చిందట.
అవును.
అమ్మా, కట్టలు చూసావా?
ఓయ్. మూడో నేత్రం ఉంది.
అది నాకు కావాలని అడిగిందట. మూడు నేత్రం తీసి మూడు నేత్రం తీసి శంకర నొట్టన పెట్టిందట.
శంకరుడికి ఇచ్చింది. ఆహా.
శంకర కోతంతున్నా ఆదిశక్తి గడిమేట్లా పెరిగిపోతుంది కానీ ఏమీ లేదట ఆవిడ దగ్గర.
బలం ఎక్కువైపోయింది. బలం తక్కువైపోయింది. ఆహా.
బాబు, అమ్మా, బాబు, నువ్వు అడిగినట్టే
ఓయ్. నా సర్వశక్తులన్నీ కూడా నీకు దారపోసేసాను.
నా దగ్గర ఉన్న సర్వశక్తులు అన్ని నీకు దారపోసేసాను నాయన.
ఆహా.
నా దగ్గర ఏమీ లేదు బాబు.
అవును.
శంకరా, క్రమంతో నీ దగ్గరకు వచ్చాను.
అన్నమైంది. ఆహా.
అది కాబట్టి ఒరే కట్టరహరా కొడుకా, రే శంకరా, రే పొందరహరా అమ్మా, నీ మెడలో తాళి కట్టాలండి.
ఆహా. నాకేం అభ్యంతరం లేదమ్మా.
అమ్మ, నువ్వు చూతేనమ్మా, ఏడో తాళం చూతేనమ్మా, ఏడడుగులు ఉన్నాయి. నువ్వు చూతేనేమో, నేను చూతేనేమో, 7 అడుగులు లేనమ్మా.
ఏడు ఉన్నది.
అది కాబట్టి నువ్వు అగవేనా తల్లి, తల్లిగారు కొయ్యదల్లా సిత్తినిగిపోయిందట. ఈ శంకరుడు చూశాడు.
అవును.
ఏంటి లాప్పుడు దాకా మాకు ముగ్గురు కుర్రోళ్ళు అలబడేసిందా? ఇలాంటి తల్లి ఇలా మీద ఉండకూడదు.
అవును.
శంకరుడు కోపం వచ్చి ఈ పళ్ళకూరలు ఉంటే
మనం అందరూ నాశనం చేసేస్తుంది.
ఈ తల్లిగారు కోపం వచ్చి ఎడవైతే చేసి
అలాగే.
ఇక పైన చేసి అక్కడక్కడ పూర్తి చేశారు గోయమ్మ.